ప్రియమైనటువంటి ఈ బట్టుపల్లి గ్రామ నివాసులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. మీరు అనుకోవచ్చు, యేసు ప్రభు వారు పాటలు పాడుకుంటూ వచ్చినారు, వారి మతాన్ని స్వీకరించవచ్చని అనుకుంటున్నాం వచ్చినారు. కానీ అదేమి కాదు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ వచ్చినారు. కనుక యేసు ప్రభు అంటూ వచ్చినాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును మరి తండ్రి యొద్దకు రాడంటూ సెలవిస్తూ వచ్చినాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ వచ్చినారు. కనుక ఏ భేదం కూడా లేదు, అందరము పాపులమే. పాప మన పాపమును మనం ఒప్పుకునే నమ్మదగిన యేసు రక్తము ప్రతి పాపమును మనను కడిగి శుద్ధులుగా చేస్తూ ఉంది. కనుక యేసు రక్తమే, యేసు రక్తం తప్ప మనకి ఏది కూడా మన పాపాన్ని కడుగుటకు ఏది కూడా మన మన పాపాన్ని మనం కడగడానికి శుద్ధిగా చేయడానికి ఏది కూడా లేదు.
పాపికై ప్రాణం పెట్టిన వారు వారు నీకు సమమువారు లోక బంగారము తన బంగారము ఒక చూపించును నీకు సరిపోను సర్వ సంగ్రామము ఒక పుణ్యవసన నిన్ను కాపాడగలరా? లోక బంగారము తన బంగారము ఒక చూపించును నీకు సరిపోను. జీవనదులన్నీ సర్వ సంద్రములు ఒక పుణ్యవసన నిన్ను కాపాడగలరా? లోక సుఖలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. లోక సుఖలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. నీకు సమమువారు నిన్న ప్రేమించేదెవరు, నిన్ను క్షమించేదెవరు యేసయ్యా? నీల పాపికై ప్రాణం పెట్టిన వారు వారు, నీల పాపికై ప్రాణం పెట్టిన వారు వారు, నీకు సమమువారు. వేదాలను పాపము శోకము పరిశుద్ధుడని పాప పరిహారకం శిలువ నుండి తిరిగి లేచినట్టి దైవ నరుడెవ్వడు?
క్రిందున్న భూలోకమందున రక్షణ లేదంట. ఏ నామంలో కూడా రక్షణ లేదంట. మరి ఏ నామంలో రక్షణ ఉందంటే, మరి భూమి ఆకాశములో సృజించినటువంటి దేవాదేవుడు, ఆకాశ మహాకాశములకు పైన ఉన్నటువంటి వాడు యేసు క్రీస్తు నామములోనే రక్షణ ఉన్నది. మరి గ్రామానికి ఎందుకు రావాల్సి వచ్చినదంటే, మరి దేవుడు ఈ గ్రామాన్ని ప్రేమిస్తూ వచ్చినాడు.
ప్రేమమయుడు, దయమయుడు, ఆ కరుణామయుడు, రండి రండి మీరంతా రండి, యేసుని యొద్దకు త్వరగా రండి, రండి.
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నాను. ఈ లోకంలో మనం ఎంతో ప్రయాసపడుతున్నాం, ఎంతో భారం మోస్తున్నాం. మనం ఆదరించేవారు ఎవరు లేరు, మనం రక్షించేవారు ఎవరు లేరు, మనకు శాంతిని కలుగజేసేవారు ఎవరు లేరు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఇలాగ సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, లోకంలో అందరిని పిలుస్తున్నాడు, పిల్లవాడు మొదలుకొని పెద్దవారి వరకు ఏ భేదం లేదు. మనమందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నాం. ఈ లోకంలో మరి ఎంతగానో మరి బాధ. మరి ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞను మనం తిరస్కరించినాము, అదే పాపం. పాపం అంటే ఏం లేదు, దేవుడి ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. పాపం వల్ల వచ్చే జీతం మరణము. ఆ మరణము మనం తప్పించుకోవాలంటే మరి ఎక్కడ కూడా మనకి మార్గం లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారి మార్గము. పాపము తీసివేయుటకై యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. యోహాను ఒకటి యోహాను మూడు నాలుగు ఐదులో స్పష్టంగా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది. ఈ పాపము ఎవరి ద్వారా పోదని ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే పోతాయి. మరి ప్రియమైన స్నేహితుడు, అక్క, చెల్లి, అన్న, మీరు ఎవరైనా మీ యొక్క యేసుక్రీస్తు మాటలు సువార్త ద్వారా విన్నట్టయితే మీ హృదయంలో మీరు చేయాల్సింది ఏమి లేదు. అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, అన్న, బ్రదర్, స్నేహితుడు, మీరు ఎవరైనా కానీ నేను పాపను నేను హృదయంలో ఒప్పుకో. ఆ ఒక్క మాట చాలు, దేవుడు నిన్ను క్షమిస్తాడు. యేసునందు విశ్వాసముంచుము, దేవుని వారు రక్షింపబడదు.
రేలా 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 రేలా. యేసు ప్రభుని నమ్మాటే అయ్యో రే, యేసు ప్రభుని నమ్మాటే అయ్యో రే. భూమి ఆకాశ తిని తుంత దేవుడు నమ్మాటే, భూమి ఆకాశ తిని తుంగ దేవుడు నమ్మాటే. రేలా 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 రే రేలా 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 రే రేలా రే రేలా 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 రే రేలా రే రేలా రేల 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 యేసు ప్రభుని నమ్మాటి అన్నలు రే, యేసు ప్రభుని నమ్మాటి అన్నలు రే. పాపోకు తీసి వాటి తొందరగా నమ్మాటి, పాపోకు తీసి వాటి తొందరగా నమ్మాటి. రేలా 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 రేలా. యేసు ప్రభుని నమ్మాటి అయ్యలు రే, యేసు ప్రభుని నమ్మాటి అక్కలు రే. దయ్యాకు మంత్రకు నీ అగ్గవరకు, దయ్యాకు మంత్రకు నీ అగ్గవరకు. రేలా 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 రేలా. యేసు ప్రభుని నమ్మాటి అయ్యలు రే, యేసు ప్రభుని నమ్మాటి అయ్యలు రే.
పాపంలోనే మానవుడు ఉంటే పరలోక రాజ్యం చేరలేడనని దేవాతి దేవుడు మానవ సృష్టికర్త ఈ లోకానికి అవతరించాడు. కన్యక గర్భాన జన్మించాడు. చాలా మన కొరకై ప్రయాస పడుతూ వచ్చాడు. ముప్పై మూడు సంవత్సరాలు జీవిస్తూ వచ్చాడు. మానవులందరి నిమిత్తమై ఈ లోకానికి వచ్చి ప్రాణం పెడుతూ వచ్చాడు. ప్రియులారా, ఈ లోకంలో మరి విలువైంది ఏంటి అంటే ప్రాణము. ఎవరు పెడతారు చెప్పండి? ఒక లీటర్ రక్తం ఏమంటే, ఒక రెండు లీటర్లు ఏమంటేనే ఆవిడని ఒక లీటర్ ఇచ్చే కదా అని అంటారు. కానీ యేసుక్రీస్తు వారు వారు సర్వ మానవ మానవాళి నిమిత్తమై తన ప్రాణాన్ని ప్రణంగా పెడుతూ వచ్చాడు. ఎట్లా పెడుతూ వచ్చాడంటే కాళ్ళ చేతులు మేకులు, అరచేతులు మేకులు, తలకు ముళ్ళు కిరీటం, పక్కన బల్లిపోటు, ముప్పై తొమ్మిది కొవ్వ దెబ్బలు పెట్టారు. ఎంతో అంగలార్చారు. దాహం దాహం అని అరిచాడు. ఒకవేళ ఎందుకనంటే ఈ మార్గం మరి ఏం ద్వారా తప్ప మనం పరలోక రాజ్యం పోలేం. పరలోక రాజ్యం పోకుండా నరకానికి పోయినట్లయితే అగ్ని పురుష క్షామము యుగ యుగములు కాలుతూ ఉండాలి ఆత్మ. అందుకని ఇలా కాకూడదని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం లోకానికి వచ్చి పాటలు పడి మానవులందరి నిమిత్తమై చనిపోయి సమాధి చేయబడి మూడో నెల తిరిగి తిరిగి లేచి నిన్ను పిలుస్తున్నాడు. నన్ను బాగు చేసిన దేవుడు, నెమ్మదించిన దేవుడు, నామించిన దేవుడు, నాకు ఒక నిరీక్షించే దేవుడు, పరలోక రాజ్యం చేరుస్తాను దేవుడు. నీకు ఒకవేళ శాంతి లేదా శాంతినిస్తాడు, నెమ్మది లేదా నెమ్మదినిస్తాడు, సుఖం లేదా సుఖమిస్తాడు, పాడి పంటలు బాగా పండిపోయా పాడి పంటలు బాగా పండిపోయి వస్తాడు. ఒకవేళ పరలోక రాజ్యం చేరాలనుకున్నావా, ఇదే మిక్కిలి అనుకున్న సమయం. ఎన్నోసార్లు నిన్ను తెచ్చును, యేసునందు విశ్వాసం ఉంచును, అప్పుడు నీవు నేను ఇంటి వారును రక్షింపబడతారు.
మేలు బెచ్చ మేలు ఏసునాగ మత్తుకు, బెచ్చ మేలు బెచ్చ మేలు ఏసునాగ మత్తుకు, చింత ఇల్లగా వెనుకేడు వరుగా, చింత ఇల్లగా వెనుకేడు వరుగా, బెచ్చ మేలు బెచ్చ మేలు ఏసునాగ మత్తుకు, బెచ్చ మేలు బెచ్చ మేలు ఏసునాగ మత్తుకు, నరకటేల వాదని భయముకైనా,
వేర్వటేల వాదని మంత్రంకైనా,
కోటగా మెత్తగా బండగా అర్రిగా నన్న మందని పానికగా, కోటగా మెత్తగా బండగా అర్రిగా నన్న మందని పానికగా, ప్రాణం వితుండు రక్షణ తెతుండు, ప్రాణం వితుండు రక్షణ తెతుండు, ఏసే నా తోడు మతుకు బే శిక్ష ఇల్లేగా, ఏసే నా తోడు మతుకు బే శిక్ష ఇల్లేగా, బెచ్చ మేలు బెచ్చ మేలు ఏసునాగ మత్తుకు, చింత ఇల్లగా వెనుకేడు వరుగా, చింత ఇల్లగా వెనుకేడు వరుగా, బెచ్చ మేలు బెచ్చ మేలు ఏసునాగ మత్తుకు, నరకటేల వాదని భయముకైనా, వేర్వటేల వాదని మంత్రంకైనా, నరకటేల వాదని భయముకైనా, వేర్వటేల వాదని మంత్రంకైనా, తెగులు వర్రుగా వేదిగులు ఇల్లేగా, తెగులు వర్రుగా వేదిగులు ఇల్లేగా, ఏసే నా చుట్టూ మంది కాపాడు మనంగా,
అయితే బాగుండేది.
ఏసైనా చుట్టూ మంది కాపాడురు మనంగా. వెచ్చ మేలు వెచ్చ మేలు యేసునాగ మత్తుకు, చింత ఇల్లెగా వెనుకేడు వర్రుగా, చింత ఇల్లెగా వెనుకేడు వర్రుగా. వెచ్చ మేలు వెచ్చ మేలు యేసునాగ మత్తుకు. వేయి మంది నా పర్రోవత, వేయి మంది నా పర్రోవతన్నా, పదివేల మంది నా మున్నేకులు కన్నా, అపాయము వర్ర ప్రభు కృపాలంగన్ను, అపాయము వర్ర ప్రభు కృపాలంగన్ను, క్రీస్తే నా బలమును శక్తి ఆసి మనంగి, క్రీస్తే నా బలమును శక్తి ఆసి మనంగి. వెచ్చ మేలు వెచ్చ మేలు యేసునాగ మత్తుకు, చింత ఎల్లెగా వెనుకేడు వర్రుగా, చింత ఎల్లెగా వెనుకేడు వర్రుగా. వెచ్చ మేలు వెచ్చ మేలు యేసునాగ మత్తుకు.
మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన లోక రక్షకుడు. మనిషిని రక్షించడం కోసం ఈ లోకానికి వస్తూ వచ్చిండు. ఎందుకు రక్షించాలంటే మనిషి పాపంలో ఉన్నాడు. పాపం అనగా ఏంటంటే ఆజ్ఞాతిక్రమే పాపము. పా ఆజ్ఞాతిక్రమ పాపం ఏంటంటే దేవుని నమ్మకపోవడమే పాపము. దేవుడు నమ్మడం ఎలా అంటే ఆయన నిజమైన దేవుడు అని నమ్మాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు. మంత్రమైన తంత్రమైన ఎలాంటి వ్యాధైనా ఏదైనా తీసేవాడు అనమాట. దేవుని ఎరిగి దేవుని తెలుసుకొని ఆయన విశ్వసించాలి. ఆయన విశ్వసిస్తే మీకు నిత్యరాజ్యం వస్తుంది, పరలోకం వస్తుంది. ఈ పరలోకమే కాదు, మీకు యుగయుగాలు దేవుడితో పాటు ఎప్పటికీ జీవిస్తారు. ఈ రో ఈ లోకంలో ఏదో ఒక రోజు మరణం ఉంది, కానీ మరణం తర్వాత జీవం ఉంది. ఆయన తెలుసుకుంటే పరలోకం ఉంటుంది, నిత్య రాజ్యం ఉంటుంది. ఇక్కడ మనం ఇల్లులు ఉన్నా లేకపోయినా, ఆస్తులున్నా లేకపోయినా పరలోకంలో మనకి స్థానం ఉంటది. అట్టి అట్టి స్థానం కొరకు మనం యేసు ప్రభువుని నమ్ముకోవాలి.
పరలోకపు తండ్రి, కృపగల మా రక్షకుడు యేసు ప్రభు వందనాలయ స్తోత్రములు. మరొకసారి నాయనా తిరిగి తిరిగి దేవాని పాస్తాన్ని చేరుస్తున్నాం. ఇంతవరకు నడిపిస్తూ వచ్చారు. అయా ప్రభు నా తండ్రి, కాలనీలో సువార్త ప్రకటించే ధన్యత అనుగ్రహిస్తూ వచ్చారు. ఎనిమిది కుటుంబాలను కూడా నా తండ్రి ఇప్పుడు ఇక్కడి నుంచి లేవనెత్తి రాగలెళ్ళే భాగ్యం ఇచ్చారు. అన్నవారితో అక్కవారితో కలుసుకునే భాగ్యం ఇచ్చారు. మంచి నాయన మాటలు కూడా అందించే భాగ్యం ఇచ్చారు. అయ్యా వాళ్ళ పాడి పంటలను దీవించండి, వాళ్ళకి శాంతినివ్వండి, పేదరికాన్ని తీసివేయండి, ఆనందం కలగజేయండి. అయ్యా రాత్రి వేళలో ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా సాయం చేయండి. మీ రక్త ప్రోక్షణ ఉంచండి. ఏ పట్టణంలో అయితే నా తన ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఉంటారో ఆ పట్టణాన్ని కాపాడుతానన్నారు.
మిగిలిన వారు కూడా రక్షణ పొందినట్లుగా సాయం చేయమని, మీనైనా కృపనిమ్మని. ఇంతవరకు మీ ప్రియ బిడ్డలు కూడా ప్రయాసపడ్డారు. ఎంత ప్రయాసపడ్డారంటే అంత ప్రయాసపడ్డారు నాయన. ప్రజల వంచుట్లోను, అయా ప్రభా పాటల పాటలోను, వాక్యం చెప్పుట్లోను అయా ప్రభా ముందుకు నడిపిస్తూ వచ్చారు. వందనాలు, తోడుగా ఉండండి. ఇప్పుడు నాయనా ప్రభా మరి స్థలానికి వెళ్తుండగా బట్టుపల్లి గ్రామం అయ్యా ప్రభా నా తండ్రి ఎఫ్ఎఫ్ గారి స్థలానికి వెళ్తుండగా తోడుగా ఉండమని కోర్చు, కాపాడి భద్రపరచమని, అంధకార శక్తులు లయపరచమని, అక్కడ కొద్దిసేపు గడిపే సమయం దీవెనకరంగా చేయమని, ఈ గ్రామం చుట్టూ నా తండ్రి మరి నాయనా మరి గృహాల చుట్టూ మీ రక్త ప్రోక్షించమని, ఎవరైతే బాగలేని వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరోగ్యం కలగజేయమని, ఎవరు కాపాడి భద్రపరచమని, మీ రక్త ప్రోక్షించమని, సరైన బట్టలు, సరైన వస్త్రాలు, అయ్యా సరైన ఆహారం, సరైన నీరు, సరైన ఆరోగ్యం, సరైన రక్షణ ఈ కుటుంబాలకు అనుగ్రహించమని, పిల్లల స్టడీలో కూడా తోడుగా రమ్మని, మంచిగా గొప్పవారు ఒకటిగా కృప చూపించమని మా ప్రభు రక్షణ యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
కృప ద్వారానే కలిగిన రక్షణ మానవుల క్రియల ద్వారా కలుగాలేదు, క్రియల ద్వారా కలుగాలేదు. యేసు ప్రభుని వరమిదియే, ఓ ప్రభువా ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే. ఓ ప్రభువా ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే.
ఆకలితో నేనలమటించినన్ వదలను నేనాయన సేవన్, సహించెదన్ నే నిందలన్నీయున్, విడువను నేనాయన ప్రేమన్, సంతోషముతోనే సాగెదన్, సువార్తను నే చాటెదను, సంతోషముతోనే సాగెదను, సువార్తను నే చాటెదను, సువార్త చాటని ఊరు ఉండకూడదు, సంఘము లేని గ్రామం ఉండకూడదెక్కడను, ఉండకూడదెక్కడను. యేసు నాకు ముందే ముందే వెళ్ళెదన్ నేనాయన వెనుకే, ఆయనే నా ఆశ్రయము, భయపడను నేనెప్పుడైనను, యేసు నాకు ముందే ముందే వెళ్ళెదన్ నేనాయన వెనుకే, ఆయనే నా ఆశ్రయము, భయపడను నేనెప్పుడైనను, సంతోషముతోనే సాగెదన్, సువార్తను నే చాటెదను, సంతోషముతోనే సాగెదను, సువార్తను ప్రకటించెదము, సంతోషముతోనే సాగెదము, సువార్తను ప్రకటించెదము, సువార్త చాటని ఊరు ఉండకూడదు, సంఘము లేని గ్రామం ఉండకూడదెక్కడను, ఉండకూడదెక్కడను. బాధించువారు రాకుందరు, బాధించువారు రాకుందరు, దూరముగా ఉండియున్నను, దూరముగా ఉండియున్నను, యేసు తోడైయున్నారు, నీకు తోడైయున్నాను. ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు?